నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈరోజు లక్ష్మీ పార్వతి కూటమి ప్రభుత్వం మీద దుష ప్రచారం చేస్తుంది. ముఖ్యంగా మంత్రి nara lokesh గారిని పక్కన కూర్చోబెట్టనన్నట్టు వ్యాఖ్యలు చేస్తుంది. అసలు ఏంటి, ఇటు చంద్రబాబు నాయుడు గారిని అట్లానే మాట్లాడుతుంది. అయితే అసలు దీన్ని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు. నమస్తే మేడం.
నమస్తే
మేడం, ఏంటి మేడం అసలు ఏం అర్థం కాదు. లక్ష్మీ పార్వతి ఈరోజు కూటమి ప్రభుత్వం మీద దుష ప్రచారం చేస్తుంది. అసలు ఎలా చూడాలి మేడం అమ్మ వ్యాఖ్యల్ని?
అంటే లక్ష్మీపార్వతి గారికి ఇవాళ పాప ఎందుకు బయటకు వచ్చారంటే రెండు విషయాలు, రెండేంటి ఇంకా చాలా ఎక్కువ విషయాలు ఉన్నాయి. ఒకటి, కూటమి ఏడాది పాలన మీద నిన్న పెద్ద విజయోత్సవ సభ జరగడం, రెండోది జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదవడం, మూడోది లోకేష్ గారిని మోదీ గారు ప్రశంసించడం, నాలుగు Pawan Kalyan గారు వార్నింగ్ ఇవ్వడం జగన్మోహన్ రెడ్డికిను వైసీపీకి. ఇవి కాకుండా ఆవిడ అవాకులు చవాకులు సరే మాట్లాడుతుంది. ఇప్పుడు ఆవిడ మెయిన్గా చెప్పింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చి ఏం చేసింది? ఏమీ చేయలేదు, మీరు ఊరికే అది ప్రచారాలు చేసుకుంటున్నారు, అక్కడ ఏమీ లేదు, మీకు పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డిది, మీరు జగన్మోహన్ రెడ్డితో ఒక్క అంశం మీద కంపేర్ చేసుకోగలరా? అసలు అక్కడ ఉంటే కదా కంపేర్ చేసుకో.
అవును.
ఇప్పుడు ఆయన ఏదైనా చేస్తే అప్పుడు ఇగో ఫలానా ఫ్యాక్టరీ వచ్చిందండి, లేకపోతే ఫలానా కంపెనీ వచ్చిందండి, ఇన్ని లక్షల కోట్లు పెట్టారు పెట్టుబడి వాళ్ళు, ఇన్ని ఉద్యోగాలు వచ్చాయి, అప్పటికంటే ఇప్పుడు ఇది చేశాము అని చెప్తారు. అక్కడ మీరు ఐదేళ్లలో మీరు ఏం చేయలేరు కదా. ఆయన క్లియర్గా చెప్పాడు మీ జగన్మోహన్ రెడ్డి, నేను సంక్షేమాలు ఇచ్చాను, నేను రెండు బటన్లు నొక్కాను, మీరు రెండు బటన్లు నొక్కండి, why not one seventy five. అందుకని why not one seventy five కాదమ్మా, why not eleven అని లెవెన్ ఇచ్చారు. ఇంకంతకంటే ఏం చేస్తారు ప్రజలు? ప్రజలు కరెక్ట్గా తీర్పిచ్చారు. రెండోది ఏంటి, జగన్మోహన్ రెడ్డి మీద ఎలా పెడతారు ఏంటి కేసు, అది అసలు సంబంధమే లేదు. సంబంధం లేకపోవడం ఏంటి, ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఒక కాన్వాయ్లో ఉంటే ఆయన కారు కింద ఎవడో పడతాడు అనుకుందాం, పడితే ఒకవేళ ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోయి ఉంటే మీరందరూ ఈ పాటికి ఏం చేసి ఉండేవాళ్ళు? అరెస్ట్ చేయించేవాళ్ళు. మీరు అధికారంలో ఉండి ఉంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు కదా. మీరు మాట్లాడుతున్నారేంటి? పక్కన కూర్చుని, కూర్చొని కూడా లేదు ఆయన, ఫుట్ బోర్డ్ మీద నిల్చుని అందరికీ అభివాదం చేస్తుంటే నీ కారు కింద పడితే నువ్వు కళ్ళు మూసుకున్నావా జగన్మోహన్ రెడ్డి? నువ్వు అది అడగడం మానేసి కేసు పెడతారేంటంటే నువ్వు ఎంత పనికి మాలిన దానివి ఈ లెక్కన.
అవును.
తమ్ముడు తనవాడైనా తగవు ధర్మంగా ఉండాలి, ఇక్కడ తగవు ధర్మంగా లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గురించి లక్ష్మీపార్వతి మాట్లాడటం ఏంటి? అసలు లక్ష్మీపార్వతి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి తోటి పార్టీ విలీనం చేసి ఆయన పార్టీలో ఉండడం ఏంటి? మళ్ళా ఈవిడొచ్చి ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడటం ఏంటి? ఎంత సిగ్గులేని జన్మ కాకపోతే ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకుని ఆవిడ ఇంకా అడుక్కు తింటోంది. నన్ను అడిగి ఆవిడ ప్యాకేజీలు తెచ్చుకుని అడుక్కుని తింటోంది.
అంతకు మించి ఏమీ లేదు. ఆయన చచ్చిపోయాక కూడా ఆయన రోజు చంపుతూ నిత్యం ఆయన పేరు చెప్పుకొని ఈవిడ పేలాలు ఏరుకుంటుంది. ఈవిడ మాట్లాడటం ఏంటండి? పైగా లోకేష్ అంటే పక్కన పెట్టేయాలట, పక్కన కూర్చోబెట్టి ఇంట్లో పెట్టేయాలట. నువ్వెవరు చెప్పడానికి? ఇప్పుడు లోకేష్కి చేతనవనో చేత కాదో ప్రజలు చూస్తున్నారు. ఒక విద్యాశాఖ మంత్రిగా, ఒక IT శాఖ మంత్రిగా ఆయన పనితీరేంటి? మోదీ లాంటి వాళ్ళే గుర్తించారు, నువ్వెంత ఆఫ్టర్ ఆల్. మోదీ గారు ఎవరినైనా ప్రశంసిస్తారు అంత తొందరగా? అన్లెస్ వాళ్ళని ఎంత అబ్జర్వ్ చేస్తే నిజంగా వాళ్ళలో పనితీరు ఉంటేనే ఆయన ప్రశంసిస్తారు. సో ఇవాళ ఉంది కాబట్టి ఆయన ప్రశంసించారు. ఆయన అంతటా ఆయన ఢిల్లీకి రమ్మని రెండున్నర గంటలు లోకేష్తో గడిపారు. మొన్న కూడా యోగా డే రోజు, ఆ యోగాంధ్ర రోజు ఆయన ప్రత్యేకంగా Pawan Kalyan కంటే కూడా లోకేష్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి పొగిడారు కూడా. అది ఎవరన్నా అడిగితే పొగిడితే పొగడమంటే పొగిడేస్తాడు ఆయన. అది మనసు లోతుల్లోంచి రావాలి. తర్వాత Pawan Kalyan గురించి మాట్లాడుతుంది. ఇప్పుడు నేను అనేది, ఇప్పుడు లక్ష్మీపార్వతి గారు చేయాల్సిన పని ఏంటంటే మిగతా వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వడం మానేసి ఆవిడ ఇంట్లో కూర్చుని భజన చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్నాథుడు కావాలట. ఏ జగన్నాథుడు కావాలి ప్రజలకి? ఏ జగన్నాథుడు కావాలి? జగన్నాథ రథచక్రాలు వేరు. ఈయన్ని జగన్నాథ రథచక్రాలు జగన్నాథుడితో పోల్చకు. లక్ష్మీపార్వతి క్రిస్టియన్, అతను అతను హిందూ కాదు, First thing.
అవును.
Second thing, లక్ష్మీపార్వతికి ఇంకా చింత చచ్చిన పులుపు చావలేదని ఎన్టీ రామారావు గారిని అలా చంపేసినా కూడా ఈవిడ ఈవిడికి ఇంకా బుద్ధి రాలేదు నన్ను అడిగితే. కాబట్టి ఆవిడ అలాగే మాట్లాడుతుంది. ఇప్పుడు ఈ ప్యాకేజీలు వచ్చినప్పుడల్లా వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడతారు.
అవును.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు కేసులు వచ్చేసి, మిర్చి యార్డ్ మీద కూడా ఇవాళ కేసు పడింది కదా, ఎన్నికల కోడ్ ఉండగా వెళ్ళాడని.
ఈ రోజున పరిపాలన. అవును.
సో ఇంకా వస్తాయి కేసులు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అరెస్ట్ అయితే ఈ లక్ష్మీపార్వతి ఏం చేస్తుందో మనం చూడాలి.
అవును.
ఇంట్లో కూర్చుంటుందా, బయటకు వచ్చి వీరంగం చేస్తుందా, ఈవిడ ఏం చేస్తారు అన్నది. ఏదైనా ఇవాళ ఈవిడ ప్రెస్ మీట్ పెట్టి ఈవిడ చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ ప్రభుత్వం పనితీరు బాగోలేదు, వీళ్ళు ఏమీ చేయలేదు.
అవును. చెయ్యట్లేదు.
సరే ఏం చేయలేదో వీళ్ళేం చేయలేదు, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో మీరు మొత్తం సాక్ష్యాలతో సహా చూపించాల్సింది. అక్కడ ఒక వీడియో వేసి, ఒక ఏవి వేసి చూపించకపోయారా?
అవును.
నిజంగా జగన్మోహన్ రెడ్డి చేస్తుంటే మీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో మీకు తెలుసు.
అవును.
మద్యం కుంభకోణం చేశాడు ఆయన, మైనింగ్ కుంభకోణం చేశాడు, ఇసుక కుంభకోణం చేశాడు, మట్టి కుంభకోణం చేశాడు, భూ కుంభకోణం చేశాడు, అన్నిటికీ మించి అక్కడ ప్యాలెస్ కట్టాడు ఎక్కడ రిషికొండ మీద.
అవును.
ఇంక ఇలా చెప్పుకుంటూ ఎన్ని బిల్లులు పెండింగులు పెట్టాడు అవి కూడా చెప్పండి. మొత్తం ఐదేళ్లలో ఎవరెవరికి పేమెంట్స్ చేయలేదు. తర్వాత అమ్మఒడి ఎంతమందికి ఎన్ని సంవత్సరాలు ఎగ్గొట్టాడు, కరోనా కరోనాకు ముందు తర్వాత ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు, ఎన్ని సంవత్సరాలు ఇవ్వలేదు, అన్నీ మొత్తం చిట్టా బయటకు తీసి మాట్లాడాల్సింది. ఇవాళ మాట్లాడితే ఈ ఏడాదిలో వీళ్ళు చేసిన దానికి మీరు ఐదేళ్లలో చేసిన దానికి సరిపోల్చినా కూడా మీకు ఏమీ సరిపోదు, అంటే మీరేం చేయలేదని అర్థం.
అవును. అవును.
కాబట్టి ఇవాళ lakshmi parathi press meet అనేది ఒక దండగ ప్రెస్ మీట్ అండి. ఆవిడ వెనకాల చూసారా మొత్తం జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టుకుని, అంటే ఎంత సిగ్గులేనితనం. నువ్వు ఎన్టీఆర్ గారి పేరు చెప్పుకుని వచ్చి ఒక ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకునే ఒక ధైర్యం లేదు నీకు.
అవును.
ఎన్టీఆర్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు తీసేస్తే నువ్వు జగన్మోహన్ రెడ్డిని నిలదీసే ధైర్యం లేని నువ్వు నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావా, Pawan Kalyan గారి గురించి మాట్లాడతావా, లోకేష్ గురించి మాట్లాడతావా? అందుకని నువ్వు ఇంకా ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకుని నువ్వు ఇంట్లో కూర్చుంటే మర్యాదగా ఉంటుంది.
పరిపాలన మంచిగా లేదు, సంక్షేమ పథకాలు అమలు చేయలేదు, ఇష్టానుసారంగా మీరు
సంక్షేమ పథకాలు ఇచ్చారనే కదా మీ ఏడుపు, అందుకే కదా ఇవన్నీ పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు ఈ పర్యటనలన్నీ అందులో భాగమే. అక్కడ ఎంతమంది పిల్లలంటే అంతమందికి ఇచ్చారు వీళ్ళు, తల్లికి వందనం అని బాధపడుతున్నాడు. ఇప్పుడు సంక్షేమ పథకాలన్నీ అమలైపోయాయి, బస్సు కూడా అమలవుతుంది, ఈ నెలలో రైతు బంధు అవుతుంది, ఇంకా మిగిలేదేం లేదు, ఆగస్టు పదిహేనుకి అన్నీ అయిపోతాయి. కాబట్టి ఇవన్నీ అవుతున్నాయని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నది జగన్మోహన్ రెడ్డి. అది ఇవాళ లక్ష్మీపార్వతి చెప్పలేదు అంతే.
Thank you madam.